హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? Brinda Vlogsకి స్వాగతం. కొంచెం వీడియో పెట్టడం లేట్ అయిపోయింది. ఇంకా ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే పుల్లగంద పులుసు పెట్టుకుందాము. అది నేను ఎలా చేస్తాననేది మీకు చూపిస్తాను, చూడండి, సరేనా? ఇలా పుల్లగందది పొట్టంతా మీద పొట్టంతా తీసేసుకోవాలి. ఇల్లపీట ఉంటే ఇల్లపీటతో తీసుకోవాలి. నాది ఇంట్లో ఇల్లపీట ఖరాబ్ అయిపోయింది, ఎక్కువ యూజ్ చేయను నేను, అందుకే ఖరాబ్ అయిపోయింది. చాకుతో తీస్తున్నాండి. ఇలా మొత్తం తీసుకోవాలి. పుల్లగందది పొట్టు తీసేసి పీసులు చేసి కడిగి వాటర్ పోసి పెట్టాను. దీన్ని మనం సగమే ఉడకపెట్టుకోవాలి. మెత్తగా, మరీ మెత్తగా గుజ్జు గుజ్జు ఉడకబెట్టుకోవద్దు. సగం ఉడికిందాక ఉడకపెట్టుకుందాం మనం. ఇప్పుడు స్టవ్ ముట్టించేసి దీనికి కావాల్సిన ఐటమ్స్ వేరేటి మనం ఇప్పుడు రెడీ చేసుకుందాము. ఐటమ్స్ అండి, మిర్చి, ధనియాల పొడి, ఉల్లిగడ్డలు, కళ్యామాకు, కొత్తిమీర, ఉప్పు, పసుపు, కారం, చింతపండు నానబెట్టుకున్నాను. ఈ వీటితో మనము పుల్లగంద పులుసు చేద్దాము. ఉడుకుతున్నాయి పుల్లగందలు, ఇంకొక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది వీటికి. పుల్లగంద వచ్చేసి ఉడికేసిందండి. నేను ఇంకా ఆఫ్ చేసి దాన్ని వాటర్ తీసేసి పెడతాను. వాటిని వాటర్ తీసేసి ఇలా ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు మనము స్టవ్ ముట్టించేసుకుందాం. ఇంకా ఇప్పుడు మనము ఫస్ట్ వీటిని గోలిద్దామండి. ఓన్లీ వేడైంది. ఇప్పుడు మనం ఈ గోలి ఉడకపెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, పీసులు, ఇవి ఆయిల్లో వేసుకున్నాము. ఆయిల్లో మంచిగా గోలించుకోవాలి వీటిని. ఇప్పుడు ఇవి గోలినాయి కదా అండి. ఇప్పుడు మనం గోలిన పీసులు అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇందులో నుంచి కొంచెం ఆయిల్ తీసేసాను. అదే ఆయిల్లో మనము ఆవాలు, జీలకర్ర వేసుకుందాము.
ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకుందామండి. మిర్చి, అల్లం వెల్లిపాయ పేస్ట్, మంచిగా కలుపుకోవాలండి, లేదంటే ముద్ద ముద్ద ఒకటే కాడ ఉంటుంది. మంచిగా కలిపితే అది కరిగిపోతుంది అంతా. ఇప్పుడు కళ్యామాకు వేస్తున్నా. ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఇవి వేసుకుందాం. ముక్కలకు ఉప్పు వేసుకుందామండి తగినంత. ఆల్రెడీ మనం మిర్చి చాలా వేసుకున్నాము, మనం కొంచెం కారం వేసుకుందాము. చింతపండు పులుసు పిసికి పెట్టుకున్నాము, ఇప్పుడు ఇందులో వేసుకుందాం మనం. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాము లైట్గా. క్యాప్ పెట్టాను, కొద్దిసేపు ఉడకనిద్దాం దాన్ని. చాలా బాగా మసులుతుందండి. మనం ధనియా పౌడర్ వేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము.
కలర్ఫుల్గా పుల్లగంధ పులుసు రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మేము కొంచెం పలసగా చేశాను నేను, చాలా బాగుంది, సూపర్ స్మెల్ వస్తుంది. ఆఫ్ చేశాను. పుల్లగంధ పులుసు రెడీ అయిపోయింది. ఇంకా మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అందరూ చూడండి ఫ్రెండ్స్, చూడాలని మేము కోరుకుంటున్నాము. తప్పకుండా అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కంపల్సరీ మీ ఆదరణ అభిమానము మాపై ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాము. Bye friends.